భారతీయ కిసాన్ సంఘ్ రాజకీయేతర రైతు సంస్థ, ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. తర్వాత దానికి వీటి పక్కన కూర్చున్న వారు క్రాంతి కుమార్ రెడ్డి, నా పేరు అనుమోలు గాంధీ, వీరు క్రాంతి కుమార్ రెడ్డి గారు, అట్లాగే భాస్కర్ గారు, అందరం కూడా రాష్ట్ర బాధ్యతలు ఉన్నాయి. ముఖ్యంగా జల ఆయాములు నేను బాధ్యత వహిస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క జనజాగరణ యొక్క యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ డెల్టా ప్రాంతం పూర్తిగా కూడా చిన్నాభిన్నం అవుతుంది. డెల్టా ప్రాంతం అంటే ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే, పదమూడు లక్షల ఎకరాలు ఫ్లడ్ ప్లైన్స్, పవిత్ర భూమి. పవిత్ర భూమి అంటున్నారు, భూమి అంతా పవిత్రం కాదండి అనొచ్చు. అంటే అన్నిటికన్నా కూడా విశేషమైన భూమి. అంటే మనకి కృష్ణానదిలో నీరు ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ నీరుని నిలవ ఉంచుకొని సమాజ పరిరక్షణని, ప్రకృతిని, సమతుల్యాన్ని నిర్వహించగలిగిన భూమి. ఆ భూమికి ప్రమాదం జరగటం అంటే మానవాళికే ప్రమాదం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇవాళ చూస్తున్నాం మనం, ఎగువలో హైదరాబాద్, పూనా, అనేక నగరాల్లో, కర్నూలు, అనేక నగరాల యొక్క డ్రైనేజీ, కెమికల్ వాటర్స్ కృష్ణానది గుండా ప్రవే ప్రవహించి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వచ్చి, ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకి వివిధ కాలువల ద్వారా నీరు ప్రవశిస్తుంది. ఆ కాలువల్లో కూడా పూర్తిగా డ్రైనేజీ కలుపుతున్నారు. ప్రభుత్వాలు డ్రైనేజ్ సివరేజ్ చేసి కూడా మళ్ళీ దాంట్లోనే కలుపుతున్నారు. సివరేజ్ చేసిన వాటర్ ఏదైనా పంట పొలాలకో గార్డెన్స్కో వాడాలి, కానీ అవి కాలువల్లో కలపకూడదు. అయితే దీనివల్ల కింద ప్రాంతం మొత్తం కూడా చిన్నాభిన్నం అవుతుంది. ఎంత చిన్నాభిన్నం అవుతుందో మరి మనం చూసి అది ప్రమాద కారణం అవుతుంది. ఒక పక్కన అలా జరుగుతుంటే, రెండో పక్కన ఈ వాటర్ వలన తాగునీరేగా సాగునీరు కూడా పొల్యూషన్గా మారి వ్యవసాయానికి కూడా వేరుకుళ్ళు, తర్వాత వైరస్లు ప్రవేశించి పంటలు దిగుబడిపోతుంది. మరి ఒక పక్కన తీర ప్రాంతం చూస్తే మరి దాదాపు ఒకప్పుడు యాభై సంవత్సరాల కింద నాగాయలంకలో నీళ్లు తాగటానికి పనికొచ్చాయి. ఇవాళ అక్కడి నుంచి దాదాపు ముప్పై నలభై కిలోమీటర్లు ఎగువ వరకు సముద్రం మీద దాదాపు వంద కిలోమీటర్లు భూగర్భ జలాలు ఉప్పుగా మారిపోయినాయి, చౌడేసిపోయినాయి. ఈ మా చిన్నతనంలో ఈ ఫ్లడ్ ప్లేన్స్లో నీళ్లు ఆక్రమణలు జరిగినాయి. మడ అడవుల ఆక్రమణలు జరిగితే పర్యావరణ సమతుల్యత లోపించి కోతలకు గురై అనేక ప్రాంతం దిగువ సముద్ర తీర ప్రాంతం ప్రమాదానికి సూచికైపోయింది. పంట పొలాలు నాశనం అయిపోతున్నాయి. మరి దీనికి ఇలా అనేక సమస్యలకు పరిష్కార మార్గం ఎలా అనేది ఆలోచించాలంటే ముఖ్యంగా జనాన్ని జాగృతం చేయాలి. జనాన్ని జాగృతం చేసి చేయడం కోసం అంతేకాదు కొన్ని డిమాండ్లతో, పరిష్కార మార్గాలతో, డిమాండ్ అంటే మా యొక్క కిసాన్ సంఘ్ యొక్క ఆలోచన పరిష్కార మార్గాల్ని సూచించి వాటిని పరిష్కారం అయ్యేటట్టుగా ప్రయత్నం చేయటమే ఎక్కువ ఉంటుంది. డెఫినెట్గా అనేక సమస్యల్ని పరిష్కరించింది కిసాన్ సంఘ్ రాజకీయేతరంగా. ఇప్పుడు ఈ సమస్యను టేకప్ చేయటం జరిగింది. దీన్ని తప్పనిసరి పరిష్కార దిశగా మారుతాం. ముఖ్యంగా ఏదైతే ప్రకాశం బ్యారేజీల్లో కాలువల్లో నీళ్లు వెళ్తున్నాయో, అంటే బందర్ కాలువ కానీ, రవేస్ కాలువ కానీ, బకింగ్హామ్ కెనాల్ కానీ, అటు ఏలూరు కాలువ కానీ, ఈ కాలువల్లో గుండా వెళ్ళే నీళ్ళని మరి శుద్ధి చే డ్రైనేజీ కలవకుండా డ్రైనేజీ పక్క నుంచి తీసుకుంటూ వెళ్ళి వాటిని నగర శివారుల్లో శుద్ధి చేసి వాటిని పంట పొలాలకు వదలాలకు మాత్రమే కానీ పంట కాలువల్లో కూడా వదలడానికి వీల్లేదు. ఎందుకంటే కాలువల్లో నీళ్లు తాగుతున్నారు కాబట్టి ఆ వాతావరణం కల్పించాలి. అట్లాగే ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని కంట్రోల్ చేయాలి, అలాగే నియంత్రించాలి, అట్లాగే ఇసుక తవ్వకాల మీద నియంత్రణ జరగాలి. తర్వాత సముద్రపు నీరు భూమిలోకి రాకుండా ప్రవేశించేందుకు కంపల్సరీ కృష్ణా నదిలో రెండు బ్యారేజీల నిర్మాణం జరిగి తీరాలి. ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుంచి లేని పొల్యూషన్ ఇవాళ ఏర్పడి వాతావరణం చిన్న భిన్నమైంది కాబట్టి. తర్వాత మరి ఏదైతే మడ అడవుల్ని ఆక్రమించారో ఆ మడ అడవుల్ని మళ్ళీ పునర్ పునర్నిర్మాణం చేయాలి. తర్వాత చేపల చెరువులకి రైతులకి చేపల చెరువుల నీళ్ళని మళ్ళీ రైతు పొలాల్లోకి వెళ్తే రైతు పొలాలు పంటలు నాశనం అయిపోతున్నాయి. కానీ చేపల పరిశ్రమ అవసరం ఉంది ఈ రాష్ట్రానికి. కానీ వాటికి రెండింటికి మధ్యలో డ్రైన్ వ్యవస్థను సరిగ్గా నిర్మాణం చేయాలి. అదే కాదు, పంట కాలువలకు కానీ డ్రైన్లు కానీ లేక మురుగునీరు వచ్చి పంట పొల కాలువల్లో కలిసిపోయి ప్రమాదం జరుగుతుంది. అవన్నీ నిర్మాణం జరగాలి. ఈ యొక్క ఈ నిర్మాణాలన్నిటికీ ఆలోచిస్తూ ఈ డెల్టా పదమూడు లక్షల ఎకరాలలోనూ కలవాలని చట్టాలు చెబుతుంటే, అంతకుముందు బచావత్ ట్రిబ్యునల్ చెప్పిన దానికి భిన్నంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మిగులు వాటర్ మిగులు వాటాలని మిగులు వాటర్ని మిగతా పై రాష్ట్రాలకు పంచడం జరిగింది. అది అన్యాయం అని చెప్పి ఇంతవరకు ప్రభుత్వం సరైన న్యాయ న్యాయస్థానానికి న్యాయస్థా న్యాయస్థానానికి వెళ్ళి దాన్ని పోరాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ పోరాటాన్ని చేయాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ, ఎందుకు మా మా యొక్క యాత్రలో మేము తెలియపరిచేది ఏంటంటే, ఎందుకు మినిమం వాటర్ కిందకి ఫ్లో కాకపోతే నష్టం ఏంటి, దానివల్ల నష్టాలు జరిగే నష్టాలను కూడా ప్రదర్శించి చట్టాన్ని కూడా ఈ దృష్టికి దృక్పథానికి అంటే కోర్టు కూడా సుమోటోగా తీసుకునే పరిస్థితిని క్రియేట్ చేసి బచావత్ ట్రిబ్యునల్ యొక్క ఆలోచనని మార్చగలమనే నమ్మకం మాకుంది ఈ యాత్రకి. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ సారీ అది కట్ చేయండి, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ యొక్క యాత్రకి మార్చగ మార్చ మార్ యొక్క ఆలోచనని మార్పు చేస్తామనేది తప్పదు.
మిగులు జలాలు వదిలిపెట్టింది. అంటే సముద్రంలో కలవాల్సిన నీరు సముద్రంలో కనుక నీరు కలవకపోతే మన భూములన్నీ కూడా డెల్టా ప్రాంతం అంతా కూడా ఉప్పుతేలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ నదిలో అయినా సరే ఎంతో కొంత వాటర్ సముద్రంలోకి వెళ్ళాల్సిందే. ఇవాళ ప్రతి సర్ప్లస్ వాటర్ను కూడా ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీసుకొచ్చి కర్ణాటకకి, మన తెలంగాణకి, ఆంధ్రాకి అలొకేట్ చేస్తుంది. అంటే కనీసం ఒక పదహారు టీఎంసీలు మాత్రమే, అంటే ఇన్ని వేల టీఎంసీల్లో కనీసం పది శాతం వాటర్ కూడా సముద్రంలోకి వెళ్ళనివ్వట్లేదంటే ఇంతకన్నా ఎన్విరాన్మెంటల్ డిస్ట్రక్షన్ ఎక్కడా జరగదు ఇక. కాబట్టి మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పుడు జూన్ ఆఖరి వరకు దానికి టెన్యూర్ ఉంది, దాన్ని స్క్రాప్ చేయండి. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని కొత్త ట్రిబ్యునల్ కన్స్ట్రక్ట్ చేయండి, ఎన్విరాన్మెంటలిస్టులను కూడా దాంట్లో ఉండేలా చూడండి, కృష్ణా డెల్టాకి న్యాయం జరిగేలా చూడమని భారతీయ కిసాన్ సంఘ్ కోరుతా ఉంది.
మీరు సమాజం తీస్ దృష్టి తీసుకెళ్ళాలి. పదమూడు లక్షల ఎకరాలలోనూ అంచెల వారీగా పాదయాత్రలు జరిగి ఈ జనజాగరణ యాత్ర జరిగి ఈ జనజాగరణ యాత్ర ద్వారా సమాజాన్ని చైతన్యంకు మేల్కొల్పడం జరుగుతుంది. అంటే పదమూడు లక్షల ఎకరాలంటే ఇప్పుడు కృష్ణాలో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా ఏ కాకుండా ప్రకా ఏలూరు జిల్లాలో కూడా కొంత భాగాన్ని కూడా యాత్రలు జరిగి జరుగుతుంది. అట్లాగే ఈ ప్రాంతాలలో రాబోయే రోజుల్లో ముంపు నివారణకి జరుగుతున్న పరిస్థితిని నివారించడానికి గల మార్గాలను కూడా అన్వేషించి ఈ యాత్ర ఈ రెండు రోజులతోనో మూడు రోజులతోనో మొగట్ల ఇవాళ ప్రస్తుతం యాత్ర యనమలకుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర, ఎందుకంటే ఈశ్వరుణ్ణి ఆలయం ఆలయము గంగాదేవి మనం వాటిని రక్షించడానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ నుంచి యాత్ర మొదలుపెట్టి బందరకాల పక్కనే గ్రామాల గుండా, అంటే యనమలకుదురు గ్రామాల గుండా పయనిస్తూ, అంటే బండిని ఆదా బండి బండికి బండి పక్కన విలేజ్ల్లో జాగరణ జనాన్ని జాగరణ చేస్తూ మొదటి రోజు అవనిగడ్డ దాకా చేరటం జరుగుతుంది. అదే కాదు, ఏదన్నా కానీ ఏ సమస్యలు ఉన్నా, డ్రైన్ సమస్య కానీ, ఇసుక ఇసుక తవ్వకాల్లో తప్పులు ఉన్నాయి వాటి విషయాల్లో కానీ వాటన్నిటినీ కూడా పరిశీలన జరుగుతుంది. ఆ పరిశీలన జరుగుతూ యాత్ర జనాన్ని జాగ్రత్త జాగృతి చేసి ఏ విషయం గురించి, అలాగే ప్లాస్టిక్ వ్యర్థాల గురించి, ఇలాంటి అన్ని విషయాల గురించి కూడా జనాన్ని, పంట కాలువల గురించి, మరి మడ అడవుల గురించి, వీటన్నిటి కూడా జన జాగృతి చేస్తూ యాత్ర అవనిగడ్డ దాకా చేరుతుంది. అక్కడి నుంచి యాత్ర హంసలదీవికి, హంస అంటే అవనిగడ్డ నుంచి కోడూరు, కోడూరు నుంచి హంసలదీవి, హంసలదీవి నుంచి బందరు, అంటే సముద్ర తీర ప్రాంతాన అంటే బంటుమిల్లి కృతివెన్ని దాకా రెండో రోజున ప్రయాణం చేయడం జరుగుతుంది. మూడు మూడో రోజు అనేది ఇంకా ఇంకా అంచనా అనేది ప్లాన్ చేస్తున్నాం. అలా కంటిన్యూగా ఈ యాత్ర అంచెల వారీగా, అంటే కార్యకర్తలు అంటే యాత్ర చేసేదానికి కొంచెం నీరసం వచ్చిన రోజున మళ్ళీ నాలుగు రోజులు ఆగి మళ్ళీ మొదలు పెట్టడం, ఇలా అంచెల వారీగా మీకు ఎప్పటికప్పుడు ప్రెస్ తెలియపరుస్తాం. అంచెల వారీగా రాష్ట్రం మొత్తం జరుగుతుంది. అదే కాదు, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. మిగులు ఇవాళ నదీ జలాలు మినిమం లెవెల్.
కింద నుంచి ఇచ్చేటటువంటి మరి రసాయనిక ఎరువులు, దీనివల్ల అసలు ఏం జరుగుతుంది? ఆ గడ్డి తిన్న గొడ్డు ఏమైపోవాలా? ఆ ఒడ్డు తిన్న మనుషులు ఏమైపోవాలా? అసలు ఇది నిజంగా దీన్ని ప్రభుత్వాలు పట్టించుకుంటాయా అనేటటువంటి దీంట్లోకి వెళ్తే అసలు మనం ఏం తింటున్నాం? రెండోది పొల్యూషను, గాలి పొల్యూషను, అన్ని పొల్యూషనే. మరి దీని గురించి కనీసం ప్రభుత్వాలు ధైర్యం చేసి ముందుకు రావాలి. ఎందుకంటే మనం చేయాల్సిన పని ఏంటంటే కాలువ కట్టలు, విజయవాడ సిటీలో ఉన్నటువంటి కాలువ కట్టలు అన్నీ కూడా ఖాళీ చేస్తే వెయ్యి ఎకరం సరిపోతుంది. ఆ వెయ్యి ఎకరాలు వీళ్ళందరినీ అక్కడ చేసి మంచి వాళ్ళకి మంచి వసతి కల్పించి వీళ్ళందరినీ తీసి పక్కన పెట్టి ఈ కాలువలన్నీ కూడా మీరు శుభ్రంగా చేయగలిగితే అంతకంటే ఇంకోటి లేదు.
కెనాల్స్ లో చేసి కెనాల్స్ లో ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ రిజెక్ట్ చేయాలి.
రైతులు ఇక్కడ నుంచి మనం ఈరోజు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలంటే ఇది చాలా పెద్ద ఆటంకంగా ఎదురవుతుంది. అడిగే ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం లేకుండా పోతుంది ఇది. ఎందుకంటే భారతీయ కిసాన్ సంఘం అన్ని రాజకీయ పార్టీలని కలుపుకుంటూ వెళ్తుంది.
ఇచ్చావా పేపర్స్?
ఏ రాజకీయ పార్టీ యొక్క దీన్ని ఇది చేయాల్సిన అవసరం భారత్ కిసాన్ సంఘకు లేదు.
పేపర్స్ ఇచ్చావా? ఇవ్వలేదు.
ఇది నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్, ఇది స్వచ్ఛందంగా పనిచేసేటటువంటి సంస్థ అండి. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల దృష్టికి దీన్ని తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత ఉంది. ఆల్రెడీ చెప్పాం, విజయవాడలో ఉన్నటువంటి దీని మీద మనం మనం చూసాం.
కాలువల్లో వేస్ట్ మర్చిపోయాను.
గుంటూరులో నీటి కాలుష్యం వల్ల ఏం జరిగిందో తెలుసు. అలాగే కృష్ణా జిల్లాలో కూడా నీటి కాలుష్యం వల్ల ఏం జరిగిందో తెలుసు. బందర్లో ఈ నీరే, ఈ కాలువల నుంచి వెళ్ళేటటువంటి నీరే మంచినీరుగా తాగుతున్నారు. అట్లాగే మనకి అవనిగడ్డ కానీ కింద దిగువ ప్రాంతాలందరికీ కూడా మంచినీటి కాలువలు. ఈ కాలువలు ఒకసారి కానీ పరిశీలించినట్టయితే ఎంత దారుణం అంటే అంత దారుణం. ఈ కట్ల మీద ఉన్నటువంటి మొత్తం హౌసెస్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా లెట్రిన్ పైపులతో సహా పెట్టేయటం. అట్లాగే విజయవాడ సిటీలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ అవి కానీ విజయవాడ మురుగు మొత్తం కూడా ఈ కాలువలో వదిలేయటం. దీనివల్ల ఎంత దుర్మార్గం అంటే కరోనాలో కూడా విజయవాడ హాస్పిటల్లో వదిలిన నీరు బందర్లో మంచినీరుగా తాగారు. అక్కడ ఆ ప్యూరిఫై ట్యాంక్స్ ఏదో ఒక పది రోజులు పనిచేస్తే పది రోజులు పనిచేయవు. దాని గురించి వెళ్ళి కలెక్టర్ గారికి ఇస్తే ఏదో ఆ నాలుగు రోజులు పనిచేస్తే మళ్ళీ పనిచేయవు. ఇది కంటిన్యూషన్. ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మనము వాటర్ శుద్ధి చేసినటువంటి వాటర్ ప్లాంట్ల నుంచి తెచ్చుకుని మనం తాగుతున్నాం. కానీ గేదెలు కానీ ఆవులు కానీ తాగేటటువంటి నీటి కంటెంట్ ఎంత ఉందో చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు పాడి గేదెల మీద కానీ ఆవుల మీద కానీ ఈ ఎఫెక్ట్ బాగా పడింది. ఇవి ఎదక రాకపోవటం, ఇవి ఒక రకంగా పాడి యొక్క దీన్ని మొత్తాన్ని కలుషితం చేసేటటువంటి స్థితికి తీసుకెళ్ళిపోయినటువంటి ఈ వాటర్ని మనం ఏ రకంగా గుర్తించాలి? మూడవది, ఇక పంటలు పంటల విషయానికి వచ్చినట్టయితే ఇదివరకు అరకిలో గుళికలు లేకపోతే కిలో గుళికలు వేసేవాడు ఎకరానికి. అట్టండి పోయేవాళ్ళ పది నుంచి పదిహేను కిలోలు గుళికలు వాడుతున్నారంటే ఆ పరిస్థితి ఏంటో ఆలోచిస్తుంది. వెళ్ళరాలే పురుగు, పచ్చ పురుగు, ఏరుకుళ్ళు తెగులు, వీటన్నిటికీ కారణం ఏంటి? ఇదే ఈ వాటర్. సరైనటువంటి వాటర్ కనీసం రైతులకి మీరు మంచి వాటర్ అన్నా ఇవ్వండి అనేటటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇవాళ పిండికట్లో అట్లాగే ఫెర్టిలైజర్స్
వేస్ట్ వేస్ట్ కూడా పంట పంట కాలంలో వస్తుంది.
మనకి పది పన్నెండు సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం అమెరికాలో బ్యాన్ చేసినటువంటి ఎరువులు పురుగు మందులు తీసుకొచ్చి ఇవాళ వాడుతున్నారు. ఇదివరకు ఒక్కసారి స్ప్రే చేసేవాళ్ళు ఏది పురుగు ఉందంటే, కానీ ఇవాళ ఎకరానికి నాలుగు లీటర్లు వాడుతున్నారు, ఐదు లీటర్లు కూడా వాడుతున్నారు కొంతమంది. మరి ఈ గుళికలు ఈ